హై బిపిని కంట్రోల్లో ఉంచడం ఎలా? అధిక రక్తపోటు గుండె జబ్బులు, కంటి చూపు మందగించడం, స్ట్రోకు, కిడ్నీ సమస్యలు, సెక్స్ సమస్యలు వంటి తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీసే ఒక సాధారణ పరిస్థితి. జీవనశైలి మార్పుల ద్వారా నియంత్రించడానికి వీలు ఉంటుంది. తాజా పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు తినడం ద్వారా మీరు మీ రక్తపోటును తగ్గించడంలో సహాయపడే పోషకాలను పొందుతారు. కనీసం వారానికి 150 నిమిషాలు మితమైన తీవ్రతతో కూడిన వ్యాయామం చేయాలి. మీరు మీ ఎత్తుకు మరియు వయసుకు తగిన ఆరోగ్యకర బరువుని నిర్వహించాలి. మీ రక్తపోటును పెంచే ధూమపానమునకు దూరంగా ఉండండి. రక్తపోటును పెంచు మద్యపానం మర్చిపోండి. రక్తపోటును తగ్గించే సుఖనిద్రను పొందండి. రక్తపోటును పెంచే ఒత్తిడికి దూరంగా జీవితాన్ని గడపండి. ఉప్పు వినియోగాన్ని పరిమితం చేయండి. ప్రాసెస్ చేయబడిన మరియు ఫాస్ట్ ఫుడ్స్ మానుకోండి. అరటి పండ్లు, బచ్చలి కూర మరియు చిలకడ దుంపలు వంటి పొటాషియం అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవడం పెంచండి. మెగ్నీషియం అధికంగా ఉండే ఆహారాలను గింజలు, నట్స్, తృణధాన్యాలు వంటివి తీసుకోండి. అన్ని అధ్యయనాలు వెల్లుల్లి రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుందని సూచిస్తున్నాయి. మందార టీ తాగడం వల్ల తేలికపాటి రక్తపోటు తగ్గించే ప్రభావం ఉంటుంది. మిరియాలు రక్త ప్రసరణను మెరుగుపరచడంలో మరియు రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. అధిక కోకో కంటెంట్ ఉన్న డార్క్ చాక్లెట్ ఫ్లవనాయిడ్ కంటెంట్ కారణంగా రక్తపోటుపై సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం బీట్రూట్ రసం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. అధికంగా టీ, కాఫీ తీసుకోవడం వల్ల తాత్కాలికంగా రక్తపోటు పెరుగుతుంది. రక్తపోటును పర్యవేక్షించడానికి రెగ్యులర్ చెకప్లు చేసుకోండి. జీవనశైలి మార్పులతో అదుపులోకి రాకుంటే మీ డాక్టర్ను కలిసి మందులు వాడండి. ఇదండి హై బీపీని కంట్రోల్ చేయడం ఎలానో విన్నారుగా. ఇక మొదలు పెడతారా ఇలా చేయడం? Thank you.